Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. మరి ప్రార్థనా వసతులు కోరుతున్న ప్రియులారా, ప్రభు మీకు తప్పక సహాయం చేస్తాడు. ప్రార్థన ఆలకించువాడు, ప్రార్థనకు చెవియొగ్గువాడు, నీతిమంతుల ప్రార్థన అంగీకరించువాడైన దేవునికి మీరు చేస్తున్న విజ్ఞాపనలు తప్పక చేరుతాయి. ముఖ్యంగా ప్రియ దేవుని బిడ్డలారా, జకరియా ప్రార్థన వినబడింది. అంత మాత్రమే కాదు, కొర్నేలు ప్రార్థన విన్న దేవుడు కష్ట సమయంలో కష్ట సమయంలో ఎంతోమంది భక్తుల ప్రార్థనలు, ముఖ్యంగా హాగరు ప్రార్థన విన్న దేవుడు మన ప్రార్థన కూడా ఆలకిస్తాడు. తప్పక ఆలకించే దేవుడు ఆయన. ఆయన మాట తప్పేవాడు కాదు, మాట ఇచ్చి నెరవేర్చువాడు. కాబట్టి ఈ సమయంలో ఎవరైనా దుఃఖంలో నిట్టూర్పులో ఉంటే ఎవరు బాధపడద్దు. చక్కగా ఆయన కృపాసనం వద్దకెళ్ళి, దేవా సహాయపడు తండ్రి, నేను ఈ కష్టంలో ఉన్నాను, నన్ను విడిపించు నాయనా అని చిన్న మాట ప్రార్థన చేయి, దేవుడు నిన్ను తప్పిస్తాడు. మీ ప్రార్థనా వసతుల కొరకు కామెంట్స్ చేయండి. మీ కొరకు మేము మా సహోదరులు చక్కగా వాక్యం అందిస్తున్నారు. మీ కొరకు మేమందరం ప్రార్థన చేస్తాం. రండి, నేటి హెబ్రోన్ క్యాలెండర్లోని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యిర్మియా గ్రంథం ముప్పై తొమ్మిదో అధ్యాయము ముప్పై తొమ్మిదో అధ్యాయము ముప్పై పద్దెనిమిదవ వచనం. నీవు నన్ను నమ్ముకుంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. ఆయనకి నమ్ముకోగలిగితే ఎవరైనా కానీ, ఏ వంశం వారైనా కానీ దేవునికి నమ్ముకోగలిగితే దేవుడు తప్పక తప్పిస్తాడు. యెరికో పట్టణస్థురాలైన రాహాబు దేవుని నమ్ముకుంది. ఆయ ఆమెను ఆమె కుటుంబాన్ని దేవుడు తప్పించాడు. మోయాబురాలైన రూతు దేవుని నమ్ముకుంది, ఆమెను దేవుడు ఘనపరిచాడు. మిత్రులారా, మనష్షే రాజు ఎంతో పాపభూయిష్ఠుడు, నమ్ముకున్నాడు, దేవుడు తప్పించాడు. అహాబు రాజు ఎంతో భయంకరుడు, తన భార్యకు మాట విని లోబడి తన భార్య ప్రేరేపణ చేత తను తాను అమ్ముకున్నవాడు. చివరికి పశ్చాత్తాపడగానే దేవుడు క్షమించి కనికరించాడు.
ఇలా ఆయన్ను నమ్ముకున్న వారిని వారు ఏ ప్రాంతానికి చెందినవారు, వారి స్థితిగతులు ఏంటి, వారి పరిస్థితి ఏందని ఆలోచించక దేవుడు ఆయన నమ్ముకున్న వారికి వారు ఏ కష్టములో ఉన్నా, వారు ఎలాంటి ప్రాణాపాయ స్థితిలో ఉన్నా దేవుడు తప్పకుండా తప్పిస్తాడు. అందుకే అక్కడ రాసింది, నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను, నువ్వు ఖడ్గము చేత పడవు, దోపుడు సొమ్ము దక్కించుకున్నట్లు నీ ప్రాణము నువ్వు దక్కించుకున్నావు. ఇది యెహోవా వాక్కు. యిర్మియా చెప్తున్నాడు వెళ్ళి, యిర్మియా అనేటువంటి ప్రవక్త ఎబెద్మెలెకుతో చెప్తున్నాడు, కూషుడైన ఎబెద్మెలెకుతో చెప్తున్నాడు, ఏం కాదు, నువ్వేం బాధపడకు, నీ ప్రాణము దేవుడు కాపాడుతాడు. దేవుడు నీ ప్రాణాన్ని కాపాడడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు దేవుని నమ్ముకున్నావు. ప్రియమైన వాళ్ళారా, దేవుని నమ్ముకుంటే వచ్చే ఆశీర్వాదాలు ఎన్నున్నాయి తెలుసా? దేవుని నమ్ముకో, దేవుని నమ్ముకోకు, దేవుని నమ్ముకో. ఎందుకంటే ఆయన నమ్మదగిన వాడు, ఆయన అద్భుత కార్యములు చేసేవాడు. కాబట్టి దేవుని నమ్ముకున్నప్పుడు ప్రియమైన వాళ్ళారా, ఎవరైతే ఆయన నమ్ముకుంటారో, రక్తస్రావం గల స్త్రీ ఆయన నమ్ముకుంది, ఏమైంది? తన రక్తధార కట్టిందా లేదా? ఈ భూమి మీద నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఆయన ఆపత్కాలమందు నమ్ముకునదగిన సహాయకుడు. ఆయన నమ్ముకో. యేసునందు విశ్వాసం వస్తే, యేసునద్దకు వస్తే యేసు ప్రభు చేసే ఘనమైన కార్యాలు నువ్వు చూస్తావు. యేసు ప్రభు చేయనై ఉన్నటువంటి ఘనమైన కార్యాలు నువ్వు చూడగలవు. కాబట్టి నువ్వు ఏ గోత్రానికి చెందినవాడు, ఏ ఏ ఏ కులానికి చెందినవాడు ఏమి లేదు, యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఆయన అందరికీ బహుమానం ఇస్తాడు. ఆయన అందరినీ పక్షపాతం లేనివాడు. ఆయన నమ్మిన వారిని ఆదరించేవాడు, సంరక్షించేవాడు. మరి రూతు జీవితాన్ని ఎంత ఆదరించినాడు, ఆయన నమ్మి వచ్చింది. ఆమెకు ఎంత గొప్ప జీవితాన్ని దేవుడు ప్రసాదించాడు, అర్థమవుతుందా? కాబట్టి ఈ సమయంలో మిత్రులారా, మనందరము దేవుని నమ్ముకుందాం. రాజులు సైతం ఆయన నమ్ముకున్నారు. ఆయన మీద ఆధారపడి ప్రభు నిన్నే నమ్ముకున్నానని యెహోషాపాతు అన్నాడు, మరి హిజ్కియా అన్నాడు. కాబట్టి రాజులు సైతం దేవుని నమ్ముకున్నారు. నువ్వు తప్ప మాకేం లేదన్నారు. మా ఆశ్రయం, మా కోట, మా కొండ సమస్తం నీవేని దావీదు గారు అన్నారు. మరి ఆయన నమ్ముకుందామా? ఆయన నమ్ముకోవద్దు. ఇస్కరియోతు యూదా వలె ఆయన నమ్ముకోవాలి, కానీ ఇస్కరియోతు యూదా వలె నమ్ము అమ్ముకోవద్దు. అర్థమైందా? ఎంతోమంది భక్తులు ఆయన నమ్ముకొని దీవించబడ్డారు. ఇస్కరియోతు యూదా అయితే ఆయన నమ్ముకోవాలని ఎంతో ప్రయత్నం చేసి చివరికి చచ్చిపోయాడు.
మరి ఆయన నమ్ముకొని దీవించబడినట్లుగా ప్రభు మనకు సహాయం చేయనుగాక. మరి మిత్రులారా, మరి ఈ దినము ఒక పాప నామకరణం ఉంది. ఆ నామకరణ కూడికి కూడా ఆశీర్వాదకరంగా జరుగునట్లుగా మీ ప్రార్థనలో జ్ఞాపం చేసుకోండి. అదే సమయంలో చెల్లి సౌజన్య కొరకు కూడా ప్రార్థించాలని మనవి చేస్తున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ, ఇంతవరకు మీరు చూపిన కృపకై స్తుతిస్తున్నాం. మరి నాయన, నిన్ను నమ్ముకున్న ద్వారా మేము పొందే ఆశీర్వాదాలు అన్నీ కాదు, నిశ్చయముగా నువ్వు మమ్మల్ని తప్పించే దేవుడు, మరణానికి అప్పగించేవాడు కాదు. మేము ఎలాంటి పరిస్థితిలో వెళ్తున్నా మీరు మమ్మల్ని ఆదరించే దేవుడు తండ్రి, మీకు ఎంతో వందనాలు. నువ్వు భద్రంగా కాపాడే దేవుడు అయ్యా, నిన్ను స్తుతిస్తూ మా ప్రతి అవసరత అక్కర ఎరిగిన దేవుడు, మీరే కనికరించే దేవుడు, మీరే ఆదరించే దేవుడు స్తోత్రాలు. మా కుటుంబాన్ని కట్టే దేవుడు స్తోత్రాలు. నాయన, ఈ మాటలు వింటున్న ప్రియులు ఎవరు ఏ ఇబ్బందుల్లో ఉన్నారో నాయన, నువ్వు వాగ్దానం చేస్తున్నావు, నువ్వు నన్ను నమ్ముకున్నావు, నేను నిన్ను తప్పించెదను. నాయన, మా ప్రియులు తప్పించండి నాయన. నా ప్రతి పరిస్థితిలో నుండి, ప్రతి ఇబ్బందుల్లో నుండి, ప్రతి కష్టంలో నుండి మా ప్రియులు తప్పించండి. చెల్లి సౌజన్య కూడా మంచి ఆరోగ్యాన్ని మీరు ప్రసాదించండి, సహాయం చేయండి. నాయన, తల్లికి బిడ్డకు నాయన చాలా పెయిన్స్ వస్తున్నాయి, మరి చెల్లిని మీరు కనికరించవలసిందిగా ప్రార్థిస్తున్నా. ఈ విధంగా ప్రార్థన వసతులు కోరుతున్న ప్రియులు మరి దయతో మన్నించండి. మరొక అక్కడ ఆలస్యం మరొకసారి ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థించుటకు సహాయం చేయండి. మరి ప్రతి వారి అవసరం తీర్చండి. ఈరోజు నామకరణం చేయబోతున్న పాప ఆమె ఆరోగ్యం కొరకై, భవిష్యత్తు కొరకు కూడా ప్రార్థన చేస్తూ మనోహర్ శారా కుటుంబాన్ని కూడా దీవించమని మా ప్రియులందరినీ కూడా మీ కృపగలిగిన హస్తాలకు అప్పగిస్తూ ప్రతి ఒక్కరిని కూడా ప్రార్థనా అవసరాలు కోరుతున్న వారందరినీ కూడా మీరే ఈ వాక్యం వింటున్న వారందరినీ కూడా ఆదరించమని యేసు ప్రభు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము. దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.